ఆలూరు నియోజకవర్గం దేవనకొండ మండలం పరిధిలోని కుంకునూరు గ్రామంలో ఎన్నికల ప్రచార బహిరంగ సభలో పాల్గొన్న ఆలూరు ఎమ్మెల్యే అభ్యర్థి బుసినెని వీరుపాక్షి గారు, ఆలూరు అసెంబ్లీ అబ్జర్వర్ జెసి జిల్లా కోఆర్డినేటర్ తెర్నేకల్ సురేందర్ రెడ్డి గారు. సురేందర్ రెడ్డి గారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు మాటలు నమ్మవద్దు, సంక్షేమ పథకాలు రావాలి అంటే జగనన్న సీఎం కావాలి, మన అమ్మఒడి కావాలి అంటే జగనన్న రావాలి. మే పదమూడున ఎన్నికలలో జరిగే అసెంబ్లీ అభ్యర్థి విరూపాక్షి, పార్లమెంట్ అభ్యర్థి బివై రామయ్యలకు ఓటు వేయాలని నిర్ణయించారు. ఈ కార్యక్రమంలో శ్రీమతి శశికళ, పార్టీ మండల convener Srinu, Z P T C Kittu, T C Lingappa, Diwakar, Rajareddy, Ternakal sarpanch Arunakumar, Mallikarjuna Reddy, Rudrareddy కార్యకర్తలు నాయకులు ఉన్నారు.
మూడు మూడో గుర్తు దగ్గర ఖచ్చితంగా మూడుకి ఒక రామయ్య కోటి, ఎంపీ కోటి, ఒకటి ఎమ్మెల్యే కోటి వేసి గెలిపిస్తే ఖచ్చితంగా మనం డెవలప్మెంట్ చేసుకునే విధంగా చెప్తున్నాను. ఎందుకంటే మా నాకు పేకాట ఆడించే కాదు, మాకి లిక్కర్ అమ్మించే కాదు మాకి. అట్లవన్నీ ఏమి జరగవు, అట్లవన్నీ ఏం జరగవు. ఎవరు బీదోళ్ళు ఉంటేనే వాళ్ళకి ఇల్లు ఇస్తాం, ఎవరు బీదోళ్ళు ఉంటేనే వాళ్ళకి ఇప్పిస్తాం ఖచ్చితంగా. ఇల్లు కానీ కొంచెం లేని వాళ్ళకి ఇల్లు అంటున్నారు, ఆ ఇల్లు కానీ ఇప్పిస్తాము. పింఛన్లు కొంతమంది లేవంటున్నారు, వాళ్ళకి కానీ పింఛన్లు విధంగా చెప్తున్నాను. ఎవరైనా బీదోళ్ళు ఉంటే వాళ్ళకి ఇప్పిస్తామని నేను మాటిస్తున్నాను. ఖచ్చితంగా మీరు పదమూడో తారీఖు పొద్దున్న ఆరు గంటలకు పోయి మీరు అక్కడ ఆరు గంటలకు పోయి పన్నెండు గంటల ఎండ అయితే ఫ్యాన్ గుర్తు గిర్రమని తిరిగేటట్లు ఫ్యాన్ గుర్తు ఓసి వేసి మన ఘన విజయంగా మీ కుంకునూరు గ్రామం నుంచి దాదాపుగా వెయ్యి మెజార్టీ వస్తే చేయాలి మీరు. ఇంతగా మనం డెవలప్మెంట్ చేసుకున్నాం. మన జగన్ వస్తేనే సంక్షేమ పథకాలు వస్తాయి, డెవలప్మెంట్ వస్తుంది. ఖచ్చితంగా జగన్ మర్చిపోకుండా మీరు ఫ్యాన్ గుర్తు ఓటు ఓటు వేపించి ఖచ్చితంగా గెలిపాలని నేను కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మన కుంకునూరు గ్రామస్తులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై.